Vijayaraju గారని ఒక ఫాదర్ గారు వేలంగని మాత పాదాల చెంత రావటం, మరియా ఆశీస్సులు తీసుకోవటం నేను చేసుకున్న భాగ్యం అని కొన్ని పదాలను వాడుతూ మరియను చాలా హైలైట్ చేయటం జరిగింది. సృజన్ సగేవ్ అనే ఒక వ్యక్తి కూడా మరియను మేము సేవించట్లేదు, మరియను మేము ఆరాధించట్లేదు, ఒకవేళ మేము ఆ రకంగా ఆరాధిస్తున్నట్లయితే మేము మా కుటుంబంతో సహా నాశనమైపోదుంగాక అన్నాడు. అయితే ఇక్కడ సృజన్ సెగేవ్ అని ఒక వ్యక్తి మాత్రమే ఆరాధించట్లేదు, మంచిదే. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆడొకడే బ్రతుకుతున్నాడా? ఇక చాలామంది ఆ రకమైన ఆరాధన చేసే విధానాన్ని ఫాలో అవుతున్నారు అనేది అందరి భావన. ఇప్పుడు సృజన్ సెగేవ్ నువ్వు ఒకడివే ఆరాధించట్లేదు అనేది కాదు ఇక్కడ టాపిక్. అందుకోసమనే దయచేసి వీడియోని మీరు పూర్తిగా చూడండి. కొన్ని పాయింట్స్ నేను మీకు తెలియజేస్తాను. మరియా మధ్యవర్తిత్వం ఉండి ప్రార్థించాలి అని కిందన కామెంట్ పెట్టాడు ఒక అతను, మన దగ్గర కాదు, ఆ ఛానల్లో. ఆ రకంగా ప్రార్థించే అవకాశం పరలోకంలో ఉన్నవారికి ఉంటే, ఎక్సెప్ట్ జీసస్ కాకుండా మిగిలిన వారికి అలాంటి ప్రార్థించే అవకాశం ఉంటే భూమి మీద ఇంకెవడు కూడా రక్షణ పొందని వాడు అంటూ ఉన్నాడు, అందరు రక్షణ పొందేస్తారు. ఇది మొదటి పాయింట్. రెండవది, యేసుక్రీస్తు వారు మరియకు పట్టించుకోకపోతే అసలు మరియ గుర్తింపులోనికి వచ్చేదా? అసలు మరియ ఎవరు? మరియ సాధారణమైన మనిషి. యేసుక్రీస్తు ప్రభు వారు పట్టించుకోకపోతే మరియను ఎవరైనా ప్రజలు గుర్తించేవారా, గుర్తించి ఉండేవారా? కొంతమంది పౌలు గారి దేవాలయము అని టైటిల్ పెడతారు, పేరు పెట్టుకుని ఉంటారు. అసలు దేవుడు పౌలుని ఏర్పరచుకోకపోతే, పౌలుని దేవుడు వాడుకోకపోతే పౌలు ఎవడు? పేతురైతే చనిపోయిన వారిని కూడా తన ద్వారా దేవుడు కార్యం చేసి చనిపోయిన వారిని కూడా తిరిగి లేపాడు. మరి ఆ లెక్కను చూస్తే మరి పేతురు కూడా దేవుడే కదా. ఈరోజు మనం అనుకుంటున్నాం అంటే మరియా కడుపున పుట్టడం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు ఆమె ఏదో అద్భుతం చేసిందనో, ఆమె ద్వారా మాత్రం ఏదో అద్భుతం జరిగిందనేటటువంటి భావనలో ఉన్నారు కదా. మరి అలా అనుకుంటే పేతురు కూడా దేవుడు అనుకోవాలి కదా, చనిపోయిన వారిని లేపాడు కదా. కాబట్టి ఇదో ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత దేవుడు మరియకు అవకాశం ఇవ్వటం ద్వారా మాత్రమే ఈరోజు మరియ గురించి మనం అలాగని మనం మరియ గారిని తప్పు పట్టట్లేదు, మనం అర్థం చేసుకోవాలి. మరియ గారిని మనం తక్కువ చేయట్లేదు, తప్పు పట్టట్లేదు. కానీ దేవుడు ఏర్పరిస్తేనే, దేవుడు పిలుచుకుంటేనే, దేవుడు అనుకుంటేనే ప్రతి మానవుడు కూడా ఏదైనా జరుగుతుంది మానవుని ద్వారా. దేవుడు అనుకోకపోతే, యేసుక్రీస్తు ప్రభు వారు మరియ గురించి అసలు పట్టించుకోకపోతే మరియ ఎవరు? దీనికి మీరు సమాధానం చెప్పండి.
కాబట్టి దేవుడు మరియను భూమి మీద ఒక అవకాశం ఇచ్చాడు. చక్కగా అవకాశాన్ని ఆమె వినియోగించుకుంది. మంచి దేవుడు, దేవుని కొరకు పడిన ప్రయాస, అది కూడా దేవుని పనే కదండి. దేవుడు అవకాశం ఇచ్చాడు, ఆమె పని చేసింది, దానికి తగిన ప్రతిఫలం దేవుడు పరలోకంలో ఆమెకు ఇవ్వటం జరుగుతుంది. అంతే. భూమి మీద ఎవరికైనా, పేతురుకైనా, యోహాన్కైనా, యాకోబుకైనా, మరి పౌలుకైనా, ఈరోజు మనకైనా కూడా దేవుని కొరకు మనం పడిన ప్రయాసకు ఆయన ప్రతిఫలం ఇస్తారు. అంతే తప్ప పరలోకంలో మనం పోయి ఆలయ ఇల్లు గురించి ప్రార్థించే అవకాశం అలాంటివి ఏమీ లేవు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రత్యేకంగా సృజన్ సెగెవ్ మీద మనకి ఎటువంటి దురభిమానం లేదు, దురభిప్రాయం లేదు. ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తున్నాను. ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.